నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలు విశ్వసించి గెలిపించిన రోజు నుంచే ప్రజల్లోనే ఉంటూ, వారి సమస్యలను వింటూ, అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నానని, రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాల అమల్లో ఎటువంటి రాజీ పడడం లేదని, పేదల కోసం, అణగారిన వర్గాల కోసం ప్రతి కుటుంబం గౌరవంగా జీవించేందుకు కృషి చేస్తోందని వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కెఆర్ నాగరాజు అన్నారు.